ఇక్కడ తమని తాము ప్రేమించినట్లుగా వారి పొరుగు వారిని కూడా ప్రేమించవలెనని మరి వెచ్చని హృదయంతో లోకం వైపు చూడమని తల్లి వారికి బోధిస్తున్నారు. తల్లి ప్రేమను ఆహ్వానిస్తున్నారు.
Mr. Kotikalapudi Govindarao Garu. And also, I would like to welcome our town president, Chenamela Chandrasekhar Garu. And also, I'd like to warmly welcome our General Secretary, Pati Harivardhan.
ఈరోజు ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రోత్సహించడానికి ఆయన కూడా చేస్తున్న ఈ ప్రయత్నం బట్టి ఆయన కూడా మన ఉత్సాహంగా ఆయన కూడా ఇచ్చిన యొక్క స్పీచ్ ద్వారా కూడా మనందరూ కూడా ప్రోత్సహింపడతారని కోరుకుంటున్నాను. ఒకసారి ఈ జనసేన ప్రెసిడెంట్ ఈయన కూడా ఒకసారి మాట్లాడతారని కోరుకుంటున్నాము.
మరి మన భీమవరంలో మరి ఈరోజు 1546వ బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ సంస్థ వారందరికీ కూడా, ఈ వాలంటీర్లందరికీ కూడా ప్రత్యేకించి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రక్తదానం ఎంత విలువైనదో మనందరికీ తెలుసు. రాష్ట్రంలో చాలామంది ఈరోజు ప్రాణాలు కోల్పోతున్నారంటే రక్తం దొరక. అటువంటి ప్రాణాన్ని కాపాడటానికి మీరందరూ కూడా ఇటువంటి వరల్డ్ వైడ్గా ఇటువంటి మంచి కార్యక్రమం అందులోనూ మన భీమవరంలో చేయడం చాలా సంతోషం, చాలా ఆనందం. ఇందులో కూడా రాశారు మీరు, మరి యేసుక్రీస్తు రక్తం చిందించడం ద్వారా దానికి మోటివేట్ అయ్యి ఈ రక్తాన్ని పంచడం ద్వారా ప్రేమను పంచుదామని చెప్పి రాశారు. ప్రేమ.
పాటు ప్రాణాన్ని కూడా కాపాడుతున్నారు. ఇది చాలా గొప్ప విషయం, అభినందనీయ విషయం. కాబట్టి మన భీమవరంలో ఇటువంటి క్యాంపు జరగడం, నిర్వహించినటువంటి నిర్వాహకులందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
That he has a great vision, because earlier we have so many discussions with him regarding education institutions and everything. So I am from Indian Red Cross Society, West Godavari District, and Honorable Collector Madam is the President for this. Honorable Governor is the President of Indian Red Cross AP, and Honorable President of India is the President of Indian Red Cross Society. Total we have 18 blood. So మొత్తము ఆంధ్రప్రదేశ్లో వచ్చి 18 బ్లడ్ సెంటర్లు రెడ్ క్రాస్లో ఉన్నాయండి. దాంట్లో 3 బ్లడ్ సెంటర్లు వెస్ట్ గోదావరిలో ఉండటం మన అదృష్టం. ఒకటి తణుకు, ఒకటి నర్సాపురం, మూడవది డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ అయిన తర్వాత భీమవరంలో బ్లడ్ సెంటర్ లేదు. మనకి వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో సార్ ఎక్కడ కూడా బ్లడ్ స్టోరేజ్ ఉంది కానీ బ్లడ్ సెంటర్ లేదు. గవర్నమెంట్లో కానీ రెడ్ క్రాస్లో కానీ ప్రైవేట్లోనే ఉంది. అప్పుడు కలెక్టర్ గారు ఏమైనా స్టార్ట్ చేయాలి అంటే ఇంటర్నేషనల్ రెడ్ క్రాస్కి మేము ప్రపోజల్ సబ్మిట్ చేశాము. అప్పుడు 2 కోట్లతోటి హై ఎండ్ ఎక్విప్మెంట్ తోటి భీమవరాన్ని బ్లడ్ సెంటర్ శాంక్షన్ చేయడానికి Indian Red Cross Society accept చేసింది. అదేవిధంగా రాయలం గ్రామ పంచాయతీ సహకారంతో అక్కడ ఈ 2 కోట్ల ఎక్విప్మెంట్ తోటి మొత్తం ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. Sir, I'm happy to share with you that last week we got the most important license from Central Drug Authority, New Delhi for inauguration of the blood center. And Tanuku, Narsapuram ద్వారా సంవత్సరానికి 2500 యూనిట్లు, అంటే 7000 ప్రాణాలను కాపాడవచ్చు మనం. ఒక యూనిట్ ఆఫ్ బ్లడ్ ముగ్గురికి ఉపయోగపడుతుంది, ప్లేట్లెట్స్, ప్లాస్మా, అలాగే రెడ్ బ్లడ్ సెల్స్. బట్ రాయలంలో పెట్టబోయేటటువంటి బ్లడ్ సెంటర్ కెపాసిటీ సంవత్సరానికి 6000 యూనిట్లు, అంటే 18,000 యూనిట్లు మనం చేయొచ్చు. వెస్ట్ గోదావరిలో బ్లడ్ యొక్క రిక్వైర్మెంట్ వచ్చి 26,000 యూనిట్లు సంవత్సరానికి. కానీ ప్రస్తుతానికి మనం 19,000 నుంచి 20,000 యూనిట్లే అన్ని బ్లడ్ సెంటర్లు, ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా రెడ్ క్రాస్ అయినా చేయగలుగుతున్నాం. 6,000 మంది రక్తం కొరతతోటి ఇబ్బంది పడుతున్నారు. ఈ సందర్భంగా నేను చెప్పేది ఒకటే, ఎవ్రీ ఇయర్ ఎవ్రీ డే ఇండియాలో 12,000 మంది రక్త కొరతతో చనిపోతున్నారు. 150 కోట్ల జనాభా ఉన్నటువంటి దేశంలో సంవత్సరానికి 40 లక్షల మంది రక్తం కొరతతో చనిపోతున్నారంటే కారణం ఏంటంటే డొనేట్ చేసేవాళ్ళు మన టోటల్ పాపులేషన్లో 1% కూడా లేరు. 150 కోట్లలో 1.5 కోట్ల మంది దానం చేస్తే కనుక బ్లడ్ డెఫిషియన్సీ అని ఉండదు. సార్, మీ Honourable deputy CM Pawan Kalyan గారు ప్రతి మీటింగ్లో, ఇదివరకు భీమవరాన్ని కూడా ప్రతిసారి వాలంటరీ సర్వీస్ అంటే రెడ్ క్రాస్ని చూసి నేర్చుకోండి అని చెప్తా ఉంటారు. అలాగే మీ పార్టీ తరఫున కూడా రెడ్ క్రాస్కి సపోర్ట్ ఇచ్చి ఎప్పుడన్నా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానీ, అలాగే మేము నర్సాపూర్ ఫ్లడ్ అయ్యి వచ్చినప్పుడు 30-40 లక్షలతో డ్రై రేషన్ అవన్నీ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటాము. So we will associate closely with you sir. మీ సపోర్ట్తో కూడా మన జిల్లాలో ముందు రక్తం కొరత లేకుండా చూద్దాము. అదేవిధంగా రెడ్ క్రాస్కి డొనేట్ చేస్తే అడ్వాంటేజ్ ఏంటి అంటే, మీకు రెడ్ క్రాస్ ఇప్పుడు ఈ రోజు ఇక్కడ 150 ఇచ్చారు, 30 రోజులు దాటిపోతే కనుక దాన్ని డస్ట్బిన్లో వేసేయాలి ఆ బ్లడ్ని. ఇక్కడ ఎక్కువ బ్లడ్ ఉంది అంటే వెంటనే దాన్ని ఏలూరు, కాకినాడ, మచిలీపట్నం పంపిస్తాం. వాళ్ళు మన దగ్గర తక్కువ ఉంది అంటే మళ్ళీ విజయవాడ, ఏలూరు నుంచి మనం తీసుకొస్తాం. సో that మన వెస్ట్ గోదావరిలో రక్తం కొరత లేకుండా చేద్దాం. రెడ్ క్రాస్ అందరూ సపోర్ట్ చేయండి. Thank you very much.
ఓకేనా? Okay sir.